దేశ రాజధాని న్యూఢిల్లీలో బీజేపీ సాధించిన విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మంలో బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యంగా 10 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ నాయకత్వంలో ఢిల్లీ పీఠాన్ని 27 ఏళ్ల తర్వాత బీజేపీ దక్కించుకోవడం పట్ల బీజేపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఖమ్మంలో బాణసంచ కాల్చి బీజేపీ జిల్లా కార్యాలయం ఎదుట వేడుకలు చేసుకున్నారు. వివిధ సామాజిక వర్గాలకు చెందిన బీజేపీ మోర్చా నాయకులు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాలను గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Nunna Ravikumar, BJP parliament convener Namburu Ramalingeswararao, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దొంగల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రెడీ. ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ మళ్ళీ.
ఈరోజు ఢిల్లీలో వెలువడినటువంటి ఫలితాలు దేశవ్యాప్తంగా ఆనంద హర్షాతికారులు నిండుతున్నాయి. భారతీయ జనతా పార్టీ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు కూడా కాషాయం కమల వికాసం ప్రారంభమైంది. ఇప్పుడు ఢిల్లీలో వెలువడిన ఫలితాలు 48 సీట్లలో విజయం సాధించడం అనేది అతిపెద్ద విజయం. 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ కల నెరవేరింది. దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఒక నిజాయితీపరుడు, ఒక చదువుకున్న వ్యక్తి, ఐఆర్ఎస్ ఆఫీసర్ అని ప్రజలంతా కూడా పట్టం కడితే వారి నమ్మకాన్ని వమ్ము చేస్తూ 10 సంవత్సరాల పాలనలో అత్యంత అవినీతి పాలన చేసినటువంటి ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు ఢిల్లీ ప్రజలంతా గమనించారు. వారు అవినీతిని బట్టబయలు చేసి వారికి తగిన గుణపాఠం చెప్పారు ప్రజలు. ఢిల్లీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ విజయం కోసం తెలంగాణ రాష్ట్ర ఎంపీలు, జాతీయ నాయకులంతా కూడా అనేక నియోజకవర్గాల్లో శ్రమించి విజయానికి దోహదపడ్డందుకు అందరికి కూడా, రాష్ట్ర నాయకత్వానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన విషయం అందరికీ తెలిసిందే. మరి గతంలో చూసుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, ఇండి కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా మరి క్రమక్రమంగా మరి వారు చేసిన అవినీతి రూపము, గతంలో చేసినటువంటి దేశ విచ్ఛిన్నకరమైన విధానాలు, ప్రజా వ్యతిరేకమైన విధానాల వలన మొత్తం కూడా ఇప్పుడు బీజేపీ వైపు దేశం మొత్తం చూస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా దాదాపుగా ఓటమి పాలై నేల కరిచిపోయిన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచిస్తే నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో ఆ ప్రధానమంత్రి అయిన మరుక్షణం నుంచే భారతదేశం అభివృద్ధి పథంగా నడుస్తుందనే విషయం దేశ విదేశాల్లో ఉన్న అందరికీ తెలిసిపోయింది. గతంలో ఉంటే ఒక కరోనా టైంలో మనం చూసుకున్నట్టయితే విదేశీయులందరూ కూడా అన్నారు, భారతదేశం అత్యధిక జనాభా సాంద్రత గల దేశం, అక్కడ కానీ కరోనా వస్తే శవాల గుట్టలే వెళ్తాయని చెప్పేసి అన్నారు. కానీ మోడీ గారు ఉన్న నాయకత్వంలో మనం అంతటా మనమే ఒక వ్యాక్సిన్ కనుక్కొని అందరికీ వ్యాక్సిన్ మనం అందరికీ ఫ్రీగా వ్యాక్సిన్ ఇవ్వడమే కాకుండా విదేశాల్లో ఉన్న పేద కంట్రీస్ అందరికీ కూడా మనం వ్యాక్సిన్ చేసే స్థాయికి చేరడం అనేది మనం గుర్తెరగాల్సిన విషయం. ఇది ఒకటే కాదు, మన దేశంలో ఉన్న నేషనల్ హైవేస్ కానీ ఏ పదమైనా కానీ చూడండి, ఒకప్పుడు హైదరాబాద్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లా ఉండే, ప్రతి ఒక్క ఒకప్పుడు బెంగళూరు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే, ప్రతి ఒక్క సిటీ కూడా మరి స్మార్ట్ సిటీల పేరుతో అత్యధిక ఫండ్స్ రిలీజ్ చేసి మరి ఎంతో మందికి ఎన్నో సంస్థలకి ఆ స్మార్ట్ సిటీలని సంస్థలు ఏర్పాటు చేసేటట్టుగా చేసి అక్కడ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతో అభివృద్ధి చెందుతుంది మన దేశం. గతంలో చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి ఇది గతంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ గత 70 సంవత్సరాలు పాలించిన కాలం చూసుకుంటే ఎప్పుడు చూడు కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు, తీవ్రవాదులు ఎక్కడ బాంబులు పేలుస్తారో తెలియదు, సురక్షితంగా బయటకు పోతే మళ్ళీ ఇంటికి వస్తామా తెలియదు. అటువంటి స్థితిలో మనం కాంగ్రెస్ పార్టీ స్థితిలో అప్పుడు భారతదేశం ఉండేది. కానీ నేడు అందరూ కూడా స్వేచ్ఛావాయువు పీలుస్తున్నారు. ఎటువంటి భయం లేదు, ఎక్కడికి పోవాలన్నా మనం ప్రశాంతంగా ఉంటున్నాం. ఎన్నో సంవత్సరాలుగా 70 సంవత్సరాలుగా కాశ్మీర్ సమస్యని కేవలం ఒక పెన్ను కలంతో చెరిపేసి కాశ్మీర్ని కూడా ప్రశాంతంగా చేసిన ఘనత మన మోడీ గారి. ఇటువంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఢిల్లీ ప్రజలు గమనించారు. భారతదేశం మన అందరం కూడా నరేంద్ర మోడీ గారు వెంట ఉంటేనే మన ఢిల్లీ కూడా బాగుపడుతుందని చెప్పేసి కూడా వాళ్ళందరూ కోరుకున్నారు. కాబట్టి అందరూ కూడా ఎటువంటి తనంతట తానుగా ప్రజలందరూ కూడా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓట్లు వేసి బీజేపీ పార్టీకి పట్టం కట్టినారనే విషయం మనందరం గుర్తెరగాల్సిన విషయం ఉంది. కాబట్టి ఈ విజయం ఇక్కడతో ఆగదు. ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా మేము బీజేపీ జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్న రాబోయే ఎలక్షన్లో తెలంగాణలో కావచ్చు, తెలంగాణలో రాసి పెట్టి చూసుకోండి, తెలంగాణలో ఎగరబోయేది రాబోయే ఎలక్షన్స్ లో బీజేపీ జెండా మాత్రం ప్రజలందరూ కూడా పట్టం కట్టబోతున్నారు బీజేపీకి అనేది కూడా మేము స్పష్టంగా తెలియజేసుకుంటాం.
భారత్ మాతాకి. ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవడం చాలా ఆనందదాయకంగా ఉంది. రాష్ట్రం ఏదైనా సరే, మొన్న హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఈరోజు ఢిల్లీ కావచ్చు, ఎన్నిక ఏదైనా సరే గెలుపు భారతీయ జనతా పార్టీదే ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరటం ఖాయంగా ఉంటుంది. ఈ యొక్క గెలుపు కోసం మేమందరం కూడా ఇంకా మరింత ఉత్సాహంతో పనిచేస్తామని తెలియజేస్తున్నాం. ఈ రోజు అత్యధిక మెజార్టీతోటి 27 సంవత్సరాల నుంచి అధికారంలో లేకపోయినా కూడా అక్కడ జాతీయ నాయకత్వం ఎంతో పట్టుదలతోటి ఢిల్లీని అభివృద్ధి చేయడం కోసం అక్కడ చేస్తున్నటువంటి యొక్క అభివృద్ధి కార్యక్రమాలను ఈ రోజు ప్రజలు గుర్తించి ఢిల్లీలో అత్యధిక మెజార్టీ కట్టబెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా ఇదే పునరావృతం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ. నేను పమ్మి అనిత, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మహిళా మోర్చా అధికార ప్రతినిధి. ఈ రోజు ఢిల్లీలో ఏదైతే ఉందో ఈ రోజు అత్యంత విలువైనటువంటి విజయం ఈ రోజు మా సొంతమైంది. మా ఈ రోజు ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఈ రోజు జిల్లాలో ఉన్నటువంటి, టౌన్ లో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఈ రోజు సంబరాలు జరుపుకుంటున్నారు. ఆ దిశగా ఈ రోజు రాష్ట్ర పార్టీ నాయకులందరూ, జిల్లా పార్టీ నాయకులందరూ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో ఈ సంబరాలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఫ్యూచర్ ఇంకా మా ఎదుగుదలకు ఇంకొక మెట్టు అనుకుని మేము తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ విధంగా విజయవంతంగా సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.